కాబట్టి అంత గొప్ప మహానుభావుడు బ్రహ్మర్షి పత్రిజీ. ఆయన గురించి ఒక పాట పాడుకుందాం. బ్రతికి నన్నాళ్ళు నీ భజన దప్పను గాని మరణకాలమునందు మరతునేమో, బ్రతికి నన్నాళ్ళు నీ భజన దప్పను గాని మరణకాలమునందు మరతునేమో, యావేల యమదూతల గ్రహమున వచ్చి ప్రాణముల్ ప్రకలించి పట్టునప్పుడు నా జివ్వతో నిన్ను నారాయణాయనుచు పిలుతునో శ్రమ చేత పిలువలేనో, నాటికిప్పుడే నాటికిప్పుడే చేసేదని నామ భజన తలిసెదను వినవయ్య చెవులార ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంవార నరసింహ దురిత దూర ఇట్లా మారుతారా అని చెప్పి వాళ్ళు ధ్యానం మొదలు పెట్టారు. ధ్యానం మొదలు పెట్టిన తర్వాత వాళ్ళు శాకాహారులుగా మారిపోయారు. ఇవాళ బ్రహ్మాండంగా ధ్యానం చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. అంటే మనం ఆదర్శమవుతాం. మనం తెలిసినా తెలియకుండా కొంతమంది మన చుట్టాలు బంధువులు మనం అనుకుంటాం, వాళ్ళని చూసి మన మీద ఈర్ష్య ఉంటుంది కాబట్టి వాళ్ళు వేరే అనుకోవచ్చు. అందరికీ తెలుసు మటన్ తినద్దు, చికెన్ తినద్దు, అది పాపం అని తెలుసు, కొయ్యొద్దు అని తెలుసు. వాళ్ళ లోపల ఈగో ఉంటుంది అన్నమాట. కాబట్టి మనం చూసి వాళ్ళు ఇబ్బంది పడుతుండొచ్చు. మనకు సంబంధం ఏదో ఒక రోజు వాళ్ళు మారుతారు, ఏదో ఒక రోజు మన జీవితం ఆదర్శంగా అవుతుంది వాళ్ళకు. అరే వీళ్ళు శాకాహారిగా మారి వీళ్ళు ఇంత ఆరోగ్యంగా ఉన్నారు ఈ రోజు అని మనల్ని చూసి వాళ్ళు ఆదర్శంగా తీసుకొని రేపు వాళ్ళు ధ్యానం చేస్తారు, రేపు వాళ్ళు శాకాహారుగా మారుతారు హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో డౌటే లేదు. కానీ మనము మన మాట మనం ఎప్పుడైతే మనం నిర్భయంగా మన పని మన సత్యాన్ని చెప్పుకుంటూ పోతామో అప్పుడు మనంతా ఏది ఉండదు. కాబట్టి మనకు కష్టాలు సుఖాలంటే ఏమీ లేవు. ఈ భూమి మీద బతుకంటే వాళ్ళ గుర్తు లేదు, ఎండ కొడుతుందా వాన వాళ్ళ సంబంధం లేదు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ ఒకసారి చూడండి, ధ్యానం చేస్తే అంత శక్తి పొందుతాం మనం. వంద మందికైనా భోజనం చేస్తాం, వంద మందికైనా భోజనం వండి పెడతాం మనం. ధ్యానం చేయకపోతే మన శక్తిహీనులుగా ఉంటాము. మనకు ఒక పూట భోజనం వండుకుందామంటేనే శాత కాకుండా అయిపోతుంది ఇంట్లో చాలా మందికి. ఈ ఏముండుతాం తీయాలి ఉపాసం అంటే రేపు తిందాం తీ అనుకుంటాం. ఎందుకంటే శక్తి లేదు. ఎందుకు శక్తి లేదంటే ఈ మధ్యలో చాలా మందికి రాత్రిపూట పాపం ఆడళ్ళకైతే చాలా ఇబ్బంది. ఆమె ఐదు సంవత్సరాలు ధ్యానం చేయబట్టి ధ్యానం చేస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో భర్త ఒప్పుకోలేడు, ఒప్పుకోలేరు భర్త. నువ్వు ఆఖరికి ఆమె ఎట్లా అయిపోయింది పరిస్థితి అంటే ఓ రూమ్లో వేసి పిల్లిని కొట్టినట్టు అయిపోయింది. ఆమె తట్టుకోలేకపోయింది. ఎందుకంటే ఓకే బయటకు పోకమంటే ఆమె ధ్యానం మొదలుపెట్టి బయట అడుగు పెట్టలే ఆమె ఐదు సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఉంటుంది, ఇంట్లో పిల్లలు చూసుకుంటుంది, బ్రహ్మాండంగా ధ్యానం చేసుకుంటుంది. ఆమె అసలు ధ్యానం చేసుకుంటున్న సంగతి ఎవరో తెలియదు. ఆమెకు బయటకు పోవాలని, ర్యాలీలో పాల్గొనాలని, ధ్యాన కార్యక్రమాలు పోవాలని, పత్రి సార్ శక్తులు పోవాలని లోపల ఉంది ఆమెకు. ఆ ఫోన్లో చూస్తూ ఉంటుంది కదా, అన్ని చూసుకుంటా ఆ లోపల ఉంది. కానీ భర్త శాడిస్ట్గా తయారైపోయింది పాపం. ఆమె ఎప్పుడైతే ధ్యానం పెంచుకుంటామో శాడి, ఆమె ఒక మాట చెప్పి బయటకు వచ్చింది. ఏమందంటే, ఒరే పిచ్చోడా, నువ్వు ఈ జన్మలో నాకు మొగోనివిరా, నేను పోయిన జన్మలో ఎవరినో చేసుకున్నా, ఇంకో జన్మ నాకు ఎవడో మొగడు, లేకపోతే వచ్చే జన్మ నేనే మొగోడిని, వచ్చే జన్మ నాకు పెళ్ళాం ఉంటుంది, లేకపోతే నువ్వే పెళ్ళాం అవుతావురా పిచ్చోడా, నువ్వు అంతగానం గట్ల పట్టుకుని కూర్చున్నావు అని చెప్పి బయటకు వచ్చింది. బయటకు వచ్చినాక వాడేం చేసి, ఆరంభు మనసు విరిగెనేని మాయ తొలుగు, మనసు నిలిపెనేని మహితానే బ్రహ్మంబు, విశ్వదాభిరామ వినరవేమ. మనసులోనే పుట్టే మాయ సంసారంబు, మనసు విరిగెనేని మాయ తొలుగు, మనసు నిలిపెనేని మహితానే బ్రహ్మంబు, విశ్వదాభిరామ వినరవేమ. ఆ మనస్సు నిలిపే మార్గమే ధ్యానం. ఎప్పుడైతే మనం శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తా, బ్రతుకంటే నాట్యమంట, బ్రతుకంటే నాటకమంట, వైరాగ్యం వద్దంటారు అన్నలా, వైభోగం మనదంటారు అన్నలారా. ఇక్కడ కష్టాలు లేవు, సుఖాలు లేవు, అన్నీ ఆడడానికి వచ్చిన మనం అంతా ఆట ఇది. ఈ జీవితం అనే ఒక ఆట ఆడాలంటే దానికి ఏం కావాలి? తోడు ధ్యానం కావాలి. ధ్యానం ఉంటే దాని ఆట వేరుగుంటుంది, ధ్యానం లేకపోతే ఆట వేరే ఉంటుంది. ధ్యానం చేసి మీరు ఆట మొదలుపెట్టు ఎట్లుంటుంది, జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. మా దగ్గర ఒక మేడం ఉండే, అంటే మీరు అట్లా మీరు వేరే అనుకోవద్దు. తర్వాత ఆచరించాలి, ఆచరించకపోతే లాభం లేదు. వినుకుంటా పోతా ఉంటే ఏముండదు. విన్నది విన్నట్టు ఆచరించాలి, తిన్నది తిన్నట్టు ఎట్లా అరగాలి, తిన్నది తిన్నది అరగాలి, విన్నది విన్నది ఆచరించాలి. ఆచరించకపోతే లాభం లేదు. రాముడి కథ చెప్పుకొని కూర్చుంటే కాదు. రాముడు ఏం చేసిండు? తండ్రి మాట కోసం పద్నాలుగు సంవత్సరాలు అడవిలోకి పోయిండు. ఇవాళ కొడుకులు ఎంతమంది పోతున్నారు అడవిలకు? అయ్యలే సాగనంపుతున్నారు అటు ఆశ్రమాల పొంటి, అనాథాశ్రమాలు, ఈ ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలు అని చెప్పి వీళ్ళు పంపిస్తున్నారు ఉల్టా. అరే ఇంట్లో పంచాయతీ లేకుంటే ఏమైందంటే మీ ఇంట్లో పంచాయతీ ఉల్టా అయిపోయింది. ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ఒకే ఒక మాటకు రాముడు అరణ్యవాసం పోయిండు. మరి రాముడు అరణ్యవాసం పోతే సీతాదేవి ఏం చేసింది? నా భర్తే దైవం, నేను పెళ్లి చేసుకున్నప్పుడు ఏడు అడుగులు ఆయనతో నడిచిన, ఇక ఏడు వందల అడుగులైనా సరే ఏమన్నా కానీ అని చెప్పి బంగారము నగలు అవన్నీ తీసేసి ఆ దాని మీద పెట్టి కుర్చీ మీద పెట్టి వెళ్ళిపోతుంది. ఎవరు? సీతాదేవి భర్తతోటి. మరి అలాంటి భార్యలాగా ఉండాలి మన జీవితాలు. అన్న బా అన్న బాటలో నేను, నా అన్ననే నాకు మార్గదర్శకం, నా అన్న ద్వారా నేను నేను జన్మ తీసుకున్నా, నా అన్న వెనకాల నేనుంటా అని చెప్పి ఆయన కూడా పద్నాలుగు సంవత్సరాలు రాముని ఎంబడ వేయండు లక్ష్మణుడు. మరి ఈరోజు ఎంతమంది తమ్ముడు పోతురు అన్నెంబడ? అన్నెంబడ తప్పుడు పక్క పో, తమ్ముడు పక్క పొంటి వానికి అద్దెకరం భూమి ఉంటే గుడ్డంలో వాడి జర జరిపి జర్ర జరిపి తప్పిదారి తెలవకవడం దున్నిండు అనుకో, వాడు జీతగాడు అన్నగాడు వచ్చి పుర్రె వాళ్ళ కొడుతుండే. ఇప్పుడు ఎవరి వాళ్ళ కొడుతుంది? దున్ని ఉంది కదా తమ్ముని తీసుకు పుల్లె పుర్రె వాళ్ళ. అంటే ఈరోజు మనిషి లోపల స్వార్థం పెరిగిపోయింది. ఆ స్వార్థాన్ని రూపు మాపేదే ధ్యానము. నీ లోపల స్వార్థం ఎప్పుడు పోతుంది అంటే నువ్వు ధ్యానం చేస్తే పోతుంది. నీ లోపల అనంతమైన ప్రేమ ఉంది, నీ లోపల అనంతమైన శక్తి ఉంది. ఆ శక్తి పొందాలంటే ధ్యానం చెయ్యాలి.
ఆ ప్రేమ పెరగాలంటే ధ్యానం చేయాలి. చిన్నప్పటి ప్రేమ రావాలి కదా. చిన్నప్పుడు ఇంత తమ్ముళ్ళు చిన్నపిల్లలు వీళ్ళు ఉన్నారు చూడ, ఈ చెల్లిని ఎత్తుకపోతే తమ్ముడు ఏం చేస్తాడు? ఎత్తుకపోతుంటే దొరకబడి గుంజుతాడు, ఏ మా చెల్లిని ఎత్తుకపోతుందని చెప్పి. పెద్దగా అయినాక చెల్లె లేదు, తమ్ముడు లేడు. చెల్లె ఏడుంటాడు, అన్నగారు ఫోన్ చేసి ఏడున్నావు చెల్లె అని అడుగుతాడు చెల్లెని. అప్పుడు చెల్లె మొదలు చెప్పది, ఏడున్నావన్నా అని ఉల్టా అడుగుతుంది. లేదు లేదు చెల్లె, నేను ఇక్కడ ఆరుమూల బస్సు దిగినా ఇట్లా నేను కలిసిపోదాం అనుకున్నా. అన్న నేను ఇక్కడ నేను హైదరాబాద్ అని చెప్తుంది చెల్లె. ఇప్పుడు చెల్లెలు అట్లా అయిపోయారు. అంటే మనసు లోపల ఎందుకంటే శక్తిహీనులుగా తయారైనరు. పది మందికి కనీసం మన ఇంట్లో ఒక చుట్టాలకు బంధువులకు వస్తే కనీసము బుక్కెడు అన్నం వండి పెట్టలేని శక్తిహీనులుగా తయారైన మనమంతా. ఈరోజు చూడుగాడ వాళ్ళు పొద్దుగాల మేము వచ్చే వరకు బ్రహ్మాండంగా మంచి తీయగా ఉంటుంది, లడ్డు తీయగా ఉంటుంది. నేను చెప్తే మీకేం లాభం లేదు. ఈ లడ్డు నీ చేతిలోకి రావాలి, ఆ నీ చేతుల లడ్డు నీ నోట్లోకి పోవాలి. అప్పుడు దాన్ని తీయగుందా కమ్మగుందా ఎట్లుందో చెప్తాం. నా దగ్గర లడ్డు పెట్టుకొని లడ్డు బాగుంటుంది లడ్డు బాగుంటుంది లాభం లేదు. ఆ లడ్డు నీ చేతిలోకి రావాలి, ఆ లడ్డు నువ్వు తినాలి. తింటే అప్పుడు ఆ తీయగుంది అని చెప్తాం. కాబట్టి ధ్యానం చేస్తే నేను శరీరం కాదు ఆత్మ అని చెప్పడం కాదు, అనుభవంలోకి వస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీత మనకు అర్థమవుతుంది. జాతస్య హి ధ్రువో మృత్యుం ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పర్యార్యేతే నత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు అని వార్యము విషయం గురించి శోకింపదగదు. ఇది శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీత. ఎప్పుడైనా మనం ఆచరించినమా? పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు అని చెప్పి ఆ శ్రీకృష్ణ భగవద్గీత ఇప్పుడు ఎవరైనా చనిపోతే తీసుకుపోయి ఆడ వేస్తున్నారు. ఏడా ఆడ చనిపోయినప్పుడు ఏడేస్తారు? వైకుంఠ రథం. అది వైకుంఠ రథంలో ఇస్తారు తీసుకుపోయి. ఆడరే ఆ శ్లోకం పెట్టు పాపం అంటాడు, వీడు పాపం అంటాడు, వీడేదో చచ్చిపోయినట్టు, వాడు చచ్చిపోయినట్టు, వీడు చచ్చిపోయినట్టు, వీడు పాపం అంటాడు. ఎవడనాలే పాపం అని? మనకు రాకపోతే మనం పాపం అనాలి. మరి రేపు కూడా ఆ వైకుంఠ రథంలో నన్ను కూడా పడుకోబెడతారు కదా, ఆ వైకుంఠ రథంలో నన్ను కూడా తీసుకుపోతారు కదా, ఆ వైకుంఠ రథం నుంచి నన్ను కూడా శవానిగా తీర్చి నన్ను కూడా కాల్ చేస్తారు కదా, నన్ను పూర్తి చేస్తారు కదా అని ఎప్పుడైనా ఆలోచన వస్తుందా? రాదు. ఎందుకు రాదంటే అదే మనసు. మరి ఆ మనసే మనల్ని అటువైపు తీసుకుపోయింది, ఇటువైపు తీసుకుపోతుంది. ఇంకా వాడు రాసి పెడతాడు పరలోక ప్రయాణం అని. పరలోక ప్రయాణం చనిపోయినాక ఏ లోకం పోతాం మనమంతా? ఏ లోకం పోతాం? పరలోకమా? పరలోక ప్రయాణం అని రాస్తారు కదా వాడు. పరలోక ప్రయాణం అంటే ఉన్నదే పరలోకంలో ఉన్నాం. ఇప్పుడు వచ్చి మనం ఏ లోకంలో ఉన్నాము? పరలోకంలో ఉన్నాం. చనిపోతే మన లోకం పోతాం. ఇది అర్థం కాదు. అంటే ఇక్కడ ఆత్మజ్ఞానం అనేది అసలు ఎవడు ఇష్టం ఉన్నట్టు దాన్ని వర్ణించేసి పడేసిండు. అందుకే ఈ దారి తప్పిపోతున్న ఆధ్యాత్మికతను, దారి తప్పుతున్న ఆత్మజ్ఞానాన్ని తిరిగి మళ్ళీ భూమి మీద దీన్ని తీసుకురావడానికి బ్రహ్మర్షి పత్రిజీ గారు మళ్ళీ జన్మ తీసుకోండు. లేకపోతే ఆయనకు అవసరమే లేదు. ఇది దారి తప్పిపోతుంది, అసలు ఆధ్యాత్మికత లేకుండా పోతుంది. ఎవని ఎంతల వాడు కర్మలో మునుగుతాండు, చనిపోతాండు. ఈ పత్రిజీ అంటే పత్రిజీ అంటే సృష్టిని నడిపిస్తున్న మూల చైతన్యానికి ప్రతిరూపం. దశావతారాల తరువాత ధ్యానావతారాన్ని ఎత్తి సత్యలోకాన్ని స్థాపించడానికి, సత్యలోకాన్ని స్థాపించడానికి సావిత్రమ్మ కడుపున జన్మ తీసుకున్నా మహా అవతారం పత్రిజీ అంటే. నీ ఇంటికి వచ్చి మన కళ్ళెదుట కదులుతూ మనతో కలిసి మన మధ్యన జీవించిన నిలువెత్తు దేవుడు. లక్షలాది పుస్తకాలు చదివి సారము గ్రహించి పుడమి పైన నరుడిగా నడిసిన గ్రంథాలయం. దేశ విదేశాలలో లక్షలాది ధ్యానులను, వేలాది బ్రహ్మర్షుల బ్రహ్మ విద్వరిష్టలను ధరణి పైన ధ్యాన జగతు నిర్మించడానికి, ధరణి పైన ధ్యాన జగతు నిర్మించడానికి ధ్యాన జగతు గురువులను తయారు చేసిన సర్వాత్మా పత్రిజీ అంటే. నీ ఇంటికి వచ్చి నీతోటే ఉండి నువ్వు ప్రేమతో పెట్టిన తాజా రొట్టెలు తిని నువ్వు పెట్టిన పిడికెడు వేడి వేడి మెతుకులని పంచభక్ష పరమాన్నంగా ఆరగించి నులక మంచం పైన షోలాపూరు చెద్దరుపై ఆజిగా నిద్రించిన ప్రేమమూర్తి పత్రిజీ. ఆనాడు ద్వాపరమున బీదకు చేలుణ్ణి, ఆనాడు ద్వాపరమున బీదకు చేలుణ్ణి ఆత్మీయంగా అలుముకున్న శ్రీకృష్ణుడు పత్రిజీ. పత్రిజీ అంటే చిన్నవాణ్ణి పెద్దవాణ్ణి బీదవాణ్ణి ధనవంతుని జ్ఞానిని అజ్ఞానిని సమానంగా చూసి శ్వాస మీద ధ్యాస అంటూ ధ్యానము బోధించి నీ శ్వాసే నీ గురువని గుట్టు ఎరుగ చెప్పి అహింసా జీవితము ఆచరించమంటూ, అహింసా జీవితము ఆచరించమంటూ అందరిలో తనను తాను చూసుకున్నా సర్వాత్మా పత్రిజీ అంటే ఒక శకానికి కాదు కాదు, ఒక యుగానికి ప్రతినిధి. ఒక శకానికి కాదు కాదు, ఒక యుగానికి ప్రతినిధి. ఒక యుగ పురుషుడు మన పత్రిజీ, ఒక యుగ పురుషుడు మన పత్రిజీ. ఆయన మందిని ఆత్మజ్ఞానులుగా తీర్చిదిద్ది ఈ రోజు శాకాహార ర్యాలీలో ధ్యాన ప్రచారము వేల మంది ర్యాలీలో పాల్గొంటారు. ఈరోజు వేల మంది ధ్యాన ప్రచారం చేస్తున్నారు ఈరోజు. అంటే మనమంత గొప్ప అనుభవం పొందితే కదా చేసేదానికి. ఉత్తగా రామ్ మనం లేకపోతే ఇప్పుడు ఇంటికాడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ర్యాలీ పోతున్నాం అంటే నేను రానంటారు. ఎందుకంటే వాళ్ళకి అనుభవంలోకి రాలే, వాళ్ళు అందులో పటిష్టంగా తయారు కాలే. ఎప్పుడైతే మనము లోపల పటిష్టంగా తయారవుతామో అప్పుడు ఏం చేస్తుందంటే మన మనస్సు మనల్ని ఆ మార్గం వైపు తీసుకుపోతుంది, లేకపోతే ఎప్పుడు తీసుకుపోదు. నేను కూడా చిన్నప్పుడు చాలా ఆధ్యాత్మిక సంస్థలు తిరిగిన చిన్నప్పుడే చాలామంది గురువుల దగ్గర పోయినా, గురువుల దగ్గర పోయి కూర్చుంటే నాకు చెప్పేది ఏమని, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేటి నాడు వెంట రాదు, లక్షాధికారైన లవణ మనమే కాని మెరుగు బంగారంబు మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవిగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుదువబోదు, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మములేక దాచి దాచి తుదకు దొంగలా కిత్తురో దొరల కౌను, తేనె దుంటి గలియవా తేరవరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురితతో. ఇంకా మళ్ళీ ఏం చెప్తాం వచ్చి ఇప్పుడు అమీన్పూర్ అంతా తిరిగినాము, ఊరంతా తిరిగినాము, అరే మాంసం తినొద్దని చెప్పినాము, ధ్యానం చెప్పినాము, కొవ్వ పిరమిడ్ ధ్యాన మందిరానికి భూమి పూజ పిరమిడ్ పిరమిడ్ కడతాము, ఇంకేముంటుంది అమీన్పూర్లో చెప్పడానికి? ఇక అప్పుడు మనం భూమి మీదకి రాం. అంటే ఇక్కడ మనము దేవుళ్ళ మనం తెలుసుకున్న తర్వాత అందరూ దేవుళ్ళు అనే సత్యాన్ని చెప్పాలి. అది చెప్పే ఒకే ఒక పిఎస్ఎస్ఎం బ్రహ్మర్షి పత్రిజీ గారు మనందరినీ ఏకం చేసి ఈరోజు చాలా ఒక పెద్ద ఆయన బ్రహ్మాండంగా శాకాహారాలు జరుగుతూ ఉంటే ఆయన ఒకటే అనుకుంటే వెనక వస్తుంది మా సీనన్న చెప్తా ఉన్నాడు. ఆయన జీవహింస మహాపాపం, జీవహింస అక్కడ అన్న కొద్ది మహాపాపం. ఆయన నోరు ఆయనే దారిట పోతా ఉన్నాడు. ఆయన ఏం చెప్పాడో ఫస్ట్ నువ్వు చెప్పినావు కదా అట్లే పోతున్నాడు, వేరే ఆలోచన లేదా వేరే ఉన్నాడు. ఆయన ఎట్లా నడుస్తుందంటే రోడ్ ఎంబడ ఎవలను చూస్తలేడు, చక్కగా ఎక్కడైతే స్లోగాన్ వస్తుందో జీవహింస అంటే మహాపాపం అంటుండు అంతే, వేరే ఆలోచన లేదు. ఇక నడిచిన రోడ్ అంతా మొత్తం ఇక్కడ దాకా అట్లే నడిచిన నాకు ఆయన అడుగుతాడు కనబడతలేడు. కానీ అంటే ఎంత మనస వాచ కర్మ అని అంటారు దాన్ని, త్రికరణ శుద్ధి. అలాంటి వాళ్ళు ఈరోజు పత్రిజీ తయారు చేసిండు. అంటే ఇంత గొప్ప వాళ్ళని తయారు చేసిండు కాబట్టి ఈరోజు ఇంతమందిని కలిసి అమీనాపూర్లో మరి ఇంత గొప్ప ర్యాలీ చేసినాం. కాబట్టి మరి మనందరికీ ముక్తి మార్గంలో ఉన్నాం మనమంతా, మోక్ష మార్గంలో ఉన్నాం మనమంతా. ఏ జన్మలో ఒక జన్మలో ఎండ్ అయిపోవాలి, ముక్తి మార్గంలోకి వచ్చినాం కానీ గమ్యానికి చేరాలి. మళ్ళా ముక్తి మార్గంలో కూడా గుంజేస్తూ ఉంటుంది మాయ, మనల్ని పక్క గుంజుతూ ఉంటుంది. జరసేపు ఏ నాలుగు రోజులు ధ్యానం చేయకపోతే ఏమవుతుంది, మస్తు ఏం లైఫ్ ఏమైతేనప్పుడు ఆ చెప్తుంది లోపల మనసు. అట్లా పది రోజులు బంద్ పెట్టిస్తుంది. లేకపోతే తమ్ముని పెళ్ళో అన్న పెళ్ళో కొడుకు పెళ్ళి అని చెప్పి ఇంత బిజీలో ధ్యానం ఏడ చేద్దాం జరాగు జరాగు ఏమైతే మస్తు చేసిన ధ్యానం ఇక జరాగానే ఆపిస్తుంది, అటే గుంజుకపోతుంది. తమ్ముని పెళ్ళి అవుతుంది, తమ్ముని బామ్మడి పెళ్ళి కూడా అయితే అటే పోతాం మనం. కాబట్టి మనం ఎప్పుడు మన మనసు మోసం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మనసును నమ్మొద్దు. ఈ మనసును శుద్ధి చేసే మార్గమే ధ్యానం. మనస్సులోని ఆలోచించిన మన మైండ్ మీదనే ఎఫెక్ట్ పడుతుంది, మన మైండే ఖరాబ్ అవుతుంది, మనకు అర్థం కాదు. అదేం చేస్తుందంటే మెల్లగా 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 అంచెలంచెలుగా ఈ మైండ్ మీద వదన పడి చివరికి మన జ్ఞాపక శక్తి కోల్పోతాం. మన వయసు పెరిగినా కొద్దీ యాభై అరవై సంవత్సరాలకు వచ్చినామంటే జ్ఞాపకం తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే మన మైండ్ మీద వదనేస్తా ఉన్నాం మనం తెలియకుండా. వీడి కోసము వాడి కోసము ఆలోచించి ఆలోచించి పొద్దుగినాక కార్తీక దీపం గురించి ఆలోచించి పొద్దుగాల ఇన్ని ఆలోచనలు మన నెత్తిలా, ఇన్ని ఆలోచనలు తగ్గించే మార్గము ధ్యానము. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తా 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 పోతామో అప్పుడు కార్తీక దీపం చూసినా మనకు అందరితోటి ఆ ఓకే ఉరి పెట్టుకుంటుందా పెట్టుకొని ఉంటుందా ఉండని అంటే సపరేట్గా దాన్ని నానే వదిలేస్తుంది. కార్తీక దీపం అయిపోతుంది, మళ్ళీ సోమవారం దాకా మన సంబంధం లేదు. అదే ధ్యానం చేయకపోతే శనివారం నెత్తిలో పెట్టుకుంటే సోమవారం దాకా ఉంటుంది. మరి అంటే ఈ నెత్తిలోకి వెళ్ళి ఈ ఆలోచనలన్నీ తీసేసి మనల్ని ఆలోచన రహిత స్థితిలో ఉంచి ఎప్పటికప్పుడు మనం మానసికంగా బలంగా తయారు చేసేదే ధ్యానం. ఎప్పుడైతే ఈ ధ్యానం మనం మానసికంగా బలంగా తయారవుతామో ఒక గొప్ప వాళ్ళగా తయారవుతాం. చాలా మందికి తెలుసు దేవుళ్ళంటే అందరూ ఏమనుకుంటారంటే మనము దేవుళ్ళకు మస్తు ఏవో సుఖాలు ఉంటాయి ఏదో అనుకుంటా ఉంటారు. దేవుళ్ళకు కాదు ఉండాల్సింది, మనం కూడా దేవుళ్ళమే. ఎందుకంటే ఇప్పుడు రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం పోయిండు పోయిండు కాబట్టి రాముడు అయ్యిండు. మనం ఎంతమంది పోయినాం అరణ్యవాసం? ఒక పది రోజులు పోతే పద్నాలుగు రోజులు పోతే గొప్ప. అట్లా కూడా లేదు. సత్య హరిశ్చంద్రుడు తెలుసు కదా, సత్య హరిశ్చంద్రుడు భార్య పోతుంది, రాజ్యం పోతుంది, కొడుకు పోతాడు, ఆఖరి చివరికి కాటి కాపరిగా మారుతాడు. అప్పుడు సత్య హరిశ్చంద్రుడు అని పిలుస్తాడు. మరి మనం అసలు ఏమైనా పని చేసామా? మనం ఏం చేయకుండా అన్ని రావాలనుకుంటాం. మనం కూర్చున్న జాగాలు అన్నీ రావాలనుకుంటాం. కూర్చున్న జాగాలు అన్ని రానికి ఏముండదు ఇక్కడ. ఏది చేస్తే అది వస్తుంది. నువ్వు ఏమన్నా చేయి అదే వస్తుంది, ఏం చేయకపోతే ఏమీ రాదు. ఎప్పుడైతే మనము ఈ ధ్యానం చేయడం వల్ల మనకు జ్ఞానం అనేది పెరుగుతూ ఉంటుంది. నేను శరీరం కాదు ఆత్మ అనే సత్యం తెలుస్తుంది. ఆత్మ అనే సత్యం ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆ భగవంతుడు ఎలా జీవించుండో మనం అలా జీవిస్తాం. లేకపోతే చాలామంది చిన్నప్పుడు నేను ఎన్నో భజన కార్యక్రమాలు చూసేది. శనివారం వచ్చిందంటే ఈ గుడికాడ మనం శరీరం వదిలేసినప్పుడు కూడా అలానే పోతాము. అంటే నువ్వు వచ్చేటప్పుడు ఏం తీసుకురాలే, పోయేటప్పుడు ఏం తీసుకపోవు. కానీ ఏమీ తీసుకురాకుండా ఏమీ తీసుకపోకుండా మళ్ళీ జన్మలు ఎందుకు ఇంతగానో?
కదా. ఏమి రాది ఏమి పోంది, ఎందుకు మళ్ళీ ఇంత జన్మ ఎందుకు? మనం పుట్టి పెరిగి పెళ్లి చేసుకొని ఇంత జీవితము కష్టము సుఖం అనుభవించాల్సిన అవసరం ఏముందని చెప్పి నేను గురువులను అడిగేవాడిని చిన్నప్పుడే. వాళ్ళు దీనికి సమాధానం వాళ్ళ దగ్గర లేక నేను అటు దారి తప్పి నక్సలైట్ ఉద్యమాలకు వెళ్ళిపోయినా. తిరిగి చివరికి పత్రి దారి దగ్గరకు వచ్చినాక అప్పుడు అర్థమైంది నాకు. అంటే ఇక్కడ మనము పాప పుణ్య కర్మలు చేస్తూ ఉన్నాము. ఈ పాప పుణ్య కర్మల నుంచి ఎప్పుడైతే నిష్కామ కర్మ చేస్తామో అప్పుడు మనం భూమి మీదకి రావడం బంద్ అవుతుంది. మనం గత జన్మలో చేసిన పాపము పుణ్యము అవన్నీ అనుభవించడానికి మనం భూమి మీదకి వస్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరము ఏ పాపం చేసినావో ఆ పాప పుణ్య ఫలితమే మన జీవితం. ఒకడు ఇలా ఉన్నాడు, ఒకడు అలా ఉన్నాడంటే నువ్వు గత జన్మలో చేసినావు కాబట్టి నువ్వు ఇలా ఉన్నావు. చాలామంది అనుకుంటారు నాకు భగవంతుడు నా రాత ఇట్లా రాసిండు, భగవంతునికి ఏం పని, ఓ రాత ఇట్లా ఓ రాత అట్లా రాయడానికి. ఎవని రాత వాడే రాసుకుంటాడు, ఎవరి రాత ఎవరు రాయరు. ఎందుకంటే నువ్వు భూమి మీదకి వచ్చినావు, నువ్వేం చేస్తావో అదే నీ రాత, అదే నీ నుదిటి రాతగా మారుతుంది. మనం వీడు ఏ పని చేస్తుంది, ఈరోజు మనం శాకాహారాలు చేసినాం, ఇది నిష్కామ కర్మ, ఇది రాత ఉండదు దీనికి. భగవంతుడికి రాత ఉండదు. భగవంతుడికి రాత ఉంటుందా? భగవంతుడికి రాత ఉండదు. మనకు కూడా రాత ఎప్పుడు ఉండదంటే మనం నిష్కామ కర్మ చేసినప్పుడు మాత్రమే మనకు రాత ఉండదు. మనం ఈరోజు శాకాహారాలు చేసినాము, ఈ రోజు మనకు ఏమీ లేదుగా, ఏ కర్మ లేదు, నిష్కామ కర్మ. ఇదే సమయంలో పోయి ఇంకో వ్యాపారమో లేకపోతే ఇంకో పని చేస్తే ఆ కర్మ ఫలితం ఉంటుంది. కాబట్టి అది నిష్కామ కర్మ. ఈ ధ్యాన ప్రచారం. అందుకే పత్రిజీ సార్ ఏం చేసిండంటే అందరినీ లక్షల మంది ఇలా మునిగిపోతా ఉన్నారు ఈ మైకంలో, ఈ మాయలో. కాబట్టి వీళ్ళందరినీ తట్టి లేపడానికి వచ్చి ఆయన ఈరోజు లక్షల మందిని మరి ఆయన తట్టి లేపినటువంటి మహానుభావుడు గొప్ప మన గురువు గారు బ్రహ్మర్షి పత్రిజీ. చాలామందికి కాలమునందు మరతునేమో అని చెప్పి ఇయ్యాలనే భజన చేసి పక్క పెడితే ఎటుపోవాలి నారాయణుడు అంటే ఏదో ఒక రోజు ఏదో ఐదు నిమిషాలు నారాయణ నారాయణ అంటే కాదు, ప్రతి క్షణం నువ్వు నారాయణ నారాయణ అంటే జీవించాలి. అలాంటి ఎన్నో సినిమాలు మనం చూసినాం. కానీ ఇప్పుడు అలాంటి ఆశ ఎప్పుడైతే దేవుడు ఎప్పుడు గుర్తుకొస్తాడంటే కష్టం వస్తే దేవుడు గుర్తుకొస్తాడు. అయ్యా నాకు ఇది కావాలని అవసరం వచ్చినప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు, లేకపోతే దేవుడు ఎప్పుడు గుర్తురాడు. అది ఆ దేవుడు ఎక్కడో లేడు, ఆ దేవుడు నీ లోపల ఉన్నాడని చెప్పి ఎంతోమంది యోగులు ఋషులు మునులు వచ్చి మనకు చెప్పారు. గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలి మరుమంబు ఎరుగలేరు, ముక్కులోని గాలి ముక్తికి దారయా విశ్వదాభిరామ వినరవేమ. గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలి మరుమంబు ఎరుగలేరు, ముక్కులోని గాలి ముక్తికి దారయా విశ్వదాభిరామ వినరవేమ. ముక్కులోని గాలి మనం ఇప్పటిదాకా చేసాం కదా, అదే శ్వాస మీద ధ్యాస. ముక్కులోని గాలి ముక్తికి దారి అంటే నీ మోక్షానికి మార్గము అని అర్థం. ఇలాంటి యోగి వేమన ఎన్నో మన భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మనకిచ్చిన దాన్ని మనం పట్టించుకోలే. చిన్నప్పుడు స్కూళ్ళలో పోతే ఉప్పు కప్పురమ్ము నొక్క పోలిక నుండు చూడ చూడరు ఈ పద్యాలు ఉంటుండే. మరి ఈ యోగి వేమన పద్యాలు ఎప్పుడైనా చూసినామా, విన్నామా? బ్రహ్మమనగ వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనగ తానే బట్ట బయలు, తనను తానెరిగినా తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినరవేమ. బ్రహ్మమనగ వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనగ తానే బట్ట బయలు, తనను తానెరిగినా తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినరవేమ. అంటే తనను తానెరిగినా తానే పో బ్రహ్మంబు. నిన్ను నువ్వు ఎరిగే మార్గము ఏది అంటే శ్వాస మీద ధ్యాస. ఎప్పుడైతే ధ్యాస పెడతావో అప్పుడు నీ లోపలికి ప్రయాణం చేస్తామో దాన్ని అంతర్ముఖ ప్రయాణం అంటారు. దాన్ని పగలు రేయి ధ్యానం పరమాత్మలు లీనమని చెప్పాడు సాయిబాబా. ఇది ఎప్పుడూ మనకి వాళ్ళ వింటా ఉన్నామో మనం వదిలేస్తూ పోతా ఉన్నాము. ఎప్పుడైతే నువ్వు విని వదిలేస్తావో అది నిన్ను కూడా వదిలేస్తాయి. మనం పట్టుకుంటే అవి మనల్ని పట్టుకుంటాయి. దీనికి సిద్ధాంతం ఏంటంటే మనం ఏదైతే వింటే దాన్ని ఆచరించాలి. ఏది ఆచరించకపోతే ఏమి లాభం లేదు. ఆచరించనంతసేపు ఇప్పుడు నా లడ్డు ఉంది.